పంతొమ్మిది వందల నలభై ఏడు భారత భూమి స్వాతంత్రమైన స్వప్నం సాధించింది. కానీ అదే భూమి మరో అణిచివేయలేని నిజాన్ని కూడా అనుభవించింది. విభజన, విడిపోయిన కుటుంబాలు, చిరిగిన ప్రాణాలు, కన్నీరుతో నిండిన ఒక జాతి. ఆ సమయంలో ఒక మనిషి గాంధీ మహాత్ముని ప్రశ్నించడం మొదలుపెట్టారు. అతని పేరు నాథూరాం వినాయక్ గాడ్సే. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై భారత చరిత్రలో అత్యంత విషాదకరమైన రోజు, Mahatma Gandhi హత్య. ఇది చేసింది నాథూరాం వినాయక్ గాడ్సే. ఆయన కోర్టులో ఇచ్చిన చివరి ప్రకటన, లాస్ట్ స్టేట్మెంట్, ఇప్పటికీ తీవ్ర చర్చలకు కేంద్రం. అసలు ఆ ప్రకటన ఏమి చెబుతోంది? గాడ్సే తన చర్యకు ఏ కారణాలు పేర్కొన్నాడు? ఆ సమయంలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉండేవి? చరిత్ర ఏమి చెబుతోంది? ఈ ప్రశ్నలు డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారత ప్రజల్ని వెంటాడుతున్నాయి. ఈ రోజు ఈ ప్రశ్నలకు సమాధానం నేను చెబుతాను. గాడ్సే కోర్టులో చెప్పిన నిజాలు, అతని మాటలు, అతని ఆవేదన, అతని కోపం. Nathuram Godse ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. చిన్ననాటి నుంచే హిందూ మతం, సంస్కృతి, చరిత్ర పట్ల అతనికి గౌరవం పెరిగింది. పెరిగిన తర్వాత అతడు ఫ్రీ థింకింగ్ వైపు ఆకర్షితుడయ్యాడు. విశ్వాసాలు, కుల వివక్ష, జన్మ ఆధారిత కుల వ్యవస్థను వ్యతిరేకించాడు. వర్ణ వ్యవస్థ వ్యతిరేక విందుల్లో పాల్గొని బ్రాహ్మణులు, క్షత్రియులు, శూద్రులు అందరూ కలిసి భోజనం చేయాలన్న ఉద్యమాల్లో భాగమయ్యాడు. రాజకీయంగా ఆయన వీర్ సావర్కర్ రచనలు, గాంధీజీ పుస్తకాలు రెండూ చదివాడు. హిందూ సంఘటనా సిద్ధాంతానికి దగ్గరయ్యాడు. తన ప్రకటనల్లో గాడ్సే ఇలా పేర్కొన్నాడు: పంతొమ్మిది వందల ఇరవై తర్వాత కాంగ్రెస్లో గాంధీజీ ప్రభావం అత్యంత స్థాయికి చేరిందని, దేశాన్ని నడిపేది ఆయనేనని. సత్యం, అహింస అనే నినాదాలు మంచివే, కానీ దేశ రక్షణ, సమాజ రక్షణ కోసం కొన్ని సందర్భాల్లో బలం అవసరమనే అభిప్రాయం గాడ్సేది. అతడు రామాయణం, మహాభారతం నుండి ఉదాహరణలు ఇచ్చాడు. కృష్ణుడు కంసుని సంహరించాడు, అర్జునుడు యుద్ధంలో బంధువులను కూలగొట్టాడు. అందువల్ల అహింసే శాశ్వత మార్గమని చెప్పడం తప్పు అని భావించాడు. గాడ్సే ప్రకారం శివాజీ, రాణా ప్రతాప్, గురు గోవింద్ సింగ్ లాంటి వారు ముస్లిం నిరంకుశత్వాన్ని అడ్డుకున్న వీరులు. కానీ వారిని హింసాత్మక దేశభక్తులుగా గాంధీజీ పిలవడం ఆయన రాజకీయ దృష్టిలో పొరపాటు అని గాడ్సే ఆరోపించాడు. గాడ్సే ప్రకటనలో ఇదొక ముఖ్య అంశం, జాతీయ భాష విషయంపై గాంధీజీ వైఖరి. హిందీకి తొలి హక్కు ఉన్న ముస్లింలకు నచ్చదనే కారణంతో గాంధీజీ హిందుస్థానీ అనే మిశ్రమ భాషను ప్రోత్సహించారని ఆయన ఆరోపించాడు. ఇది నిజమైన భాష కాదు, వ్యాకరణం లేదు, పదకోశం లేదు అని పేర్కొన్నాడు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి ముస్లిం లీగు ప్రైవేట్ ఆర్మీలు హిందువులపై దాడులు చేశాయని గాడ్సే పేర్కొన్నాడు. వేవేల ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోలేదని విమర్శించాడు. అతని ప్రకారం కాంగ్రెస్ పాకిస్తాన్ను బలవంతంగా అంగీకరించిందని, దేశ విభజన గాంధీజీ విధానాల ఫలితమని, నెహ్రూ, జిన్నా, గాంధీ మధ్య జరిగిన నిర్ణయాలు దేశానికి నష్టం చేశాయని చెప్పాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశం చీలిపోయింది. దీనిని స్వాతంత్రంగా పిలవడం తప్పని గాడ్సే అభిప్రాయం.
ఢిల్లీలోని మసీదులు ఖాళీ చేయించడం కోసం గాంధీజీ చేపట్టిన ఉపవాసం, పాకిస్తాన్లో హిందువులపై జరిగే హింసపై ఆయన మౌనం, ఈ రెండింటినీ గాడ్సే తీవ్రంగా విమర్శించాడు. జాతిపిత అయితే దేశానికి తండ్రి ధర్మం విఫలమయ్యాడు అని ప్రకటించాడు. ఢిల్లీలోని మసీదులలో నుంచి ముస్లింలను ఖాళీ చేయించినప్పుడు గాంధీజీ ఉపవాసం చేపట్టారు. కానీ పాకిస్తాన్లో హిందువులపై జరిగిన హింస, మరణకాండపై ఆయన మౌనంగా ఉన్నారు. జాతిపిత అన్నారు, కానీ దేశానికి తండ్రి ధర్మం విఫలమయ్యాడు అని ప్రకటించాడు. పార్టీషన్ తర్వాత భారత్ అంతా రక్తసిక్తమైంది. లక్షలాది మంది హిందువులు, శరణార్థులు ప్రాణాలు కోల్పోయారు. కొట్టుకుపోయిన చిన్నపిల్లలు, ధర్మం పేరిట చీలిన అక్కా చెల్లెలు, సరిహద్దులను దాటుతూ మరణించిన వేలాది మంది. ఈ రక్తపాతం సమయంలో గాడ్సే కళ్ళలో ఒక ప్రశ్న, ఎందుకు హిందువులే ఎప్పుడూ బాధపడాలి? పాకిస్తాన్కి ఇవ్వాల్సిన యాభై ఐదు కోట్లు భారత ప్రభుత్వం మేము ఇవ్వం, కాశ్మీర్పై దాడి ఆపాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా దీనికి బలంగా నిలిచాడు. కానీ గాంధీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి పదమూడున హిందూ ముస్లిం ఐక్యత కోసం ఉపవాసం ప్రారంభించాడు. గాడ్సే దృష్టిలో ఈ ఉపవాసం దేశ ప్రయోజనానికి కాదు, పాకిస్తాన్కు మద్దతు. గాంధీ ఉపవాసం తర్వాత ప్రభుత్వం యాభై ఐదు కోట్లు విడుదల చేసింది. ఈ నిర్ణయం గాడ్సే మనసులో చివరి గాయం వేసింది. మొదటి ప్రయత్నం జనవరి ఇరవై మదన్ లాల్ పేలుడు యత్నం, అది విఫలమైంది. గాడ్సే ఆ రోజు అక్కడ లేడన్న వాదన. కోర్టులో అతను చెప్పిన మాట, నా మీద మోపిన కుట్ర ఆరోపణలో నిజం లేదు. ఈ ఘటన తర్వాత గాడ్సే ఆలోచనలో మార్పు. ఇక ప్రదర్శన కాదు, చరిత్రను మలుపు తిప్పే నిర్ణయం. గాడ్సే ప్రకటనలో ఈ భాగం అత్యంత కీలకం. అతడు ఒంటరిగా నిర్ణయం తీసుకున్నాడని, ఎవరితోనూ పంచుకోలేదని, దేశం రక్షించాలన్న నమ్మకంతో గాంధీజీని హతమార్చినట్లు పేర్కొన్నాడు. నా భవిష్యత్తు నాశనం అవుతుందని తెలుసు, కానీ దేశం పాకిస్తాన్ దాడుల నుంచి రక్షించబడుతుందని నమ్మాను అని అన్నాడు. జనవరి ఇరవై తొమ్మిది రాత్రి ఒక శరణార్థి చేతిలో తుపాకీ చూసినప్పుడు గాడ్సే చెబుతాడు, నా నిర్ణయం స్పష్టమైంది. ఒకే రాత్రిలో అతడు తన జీవిత మార్గాన్ని మార్చుకున్నాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు బిర్లా హౌస్ ఉద్యానవనం. గాంధీ రఘుపతి రాఘవ మంత్రంతో ప్రార్థనకు వస్తున్నాడు. గాడ్సే మూడు అడుగులు ముందుకు వేస్తాడు. తుపాకీ పైకెత్తుతాడు. మూడు బుల్లెట్లు. గాంధీ చివరి మాట. దేశం ఆ శబ్దంతో నిలిచిపోయింది. కాలం కూడా నిశ్శబ్దమైంది. గాడ్సే పారిపోలేదు. తుపాకీని పైకెత్తి పోలీసుని పిలవండి అన్నాడు. డాక్టర్ని చూసి ఒక మాట అన్నాడు, నా పల్స్ సాధారణంగా పనిచేస్తుందని రాయండి. నేను పిచ్చివాడిని కాదు. నాపై దయచూపవద్దు. నేను చేసిన పనికి పూర్తి బాధ్యత స్వీకరిస్తున్నాను. ఒకరోజు చరిత్రకారులు నా చర్యను నిజాయితీగా పరిశీలిస్తారు. Nathuram Godse ప్రకటన భారత చరిత్రలో అత్యంత వివాదాస్పద పత్రం. ఒకవైపు గాంధీజీ అహింసకు ప్రతీక, మరోవైపు గాడ్సే గాంధీ విధానాలు దేశానికి హాని చేశాయని నమ్మిన వ్యక్తి. ఈ ప్రకటన ఆయన వ్యక్తిగత దృక్కోణం మాత్రమే. చరిత్ర అనేక కోణాల్లో ఉంటుంది. మన పని నిజాలు తెలుసుకోవడం, అవగాహన పెంచుకోవడం, భావోద్వేగాలకు లోనవ్వకుండా చరిత్రను అధ్యయనం చేయడం. ప్రపంచమంతా వినిపించిన కేసు గాడ్సే తొంభై కంటే ఎక్కువ పేజీల స్టేట్మెంట్. అతని వాదనల్లో ప్రధానమైనవి: నేను అహింసా సిద్ధాంతాన్ని అనుసరించలేను, హిందూ సమాజం ప్రమాదంలో ఉంది, సావర్కర్ను తప్పుగా ఈ కేసులో చేర్చారు, నేను చేసినది దేశ రక్షణ. గాడ్సే మాటలు కోర్టులో ప్రతిధ్వనించాయి. కొంతమందికి అతడు దేశద్రోహి, ఇంకొంతమందికి హీరో.
అతడైతే నేను చేసినది చరిత్ర తీర్పు అన్నాడు. దీనికి ఫలితం గాడ్సే మరియు ఆప్టేకి మరణదండన. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ పదిహేనున ఉరి తీశారు. మూడు బుల్లెట్లు ఒక మహాత్ముని తాకాయి. కానీ ఆ బుల్లెట్ల ప్రతిధ్వని ఇప్పటికీ భారత మనసులో నడుస్తూనే ఉంది. గాడ్సే చేసినది సరైందా తప్ప? చరిత్ర రాసేది మనుషులు, కానీ ఆ చరిత్ర తీర్పు చేసే హక్కు కాలానికే ఉంది. చరిత్రను చదివే ముందు ఆ చరిత్రలో రక్తం చిందించిన వారి బాధను అర్థం చేసుకోవాలి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
మీకు.
ఎటువంటి కంటెంట్ ఇన్ఫర్మేషన్ కావాలో కామెంట్స్లో మెన్షన్ చేయండి, తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తాం.